ఇరవై ఒకటో శతాబ్దంలో కాసిం రజ్వీ పాలన ఎట్లా ఉంది అంటే ఒకసారి తెలంగాణకి రండి. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి పాలన నిజంగా కాసిం రజ్వీని దాటిపోయింది, మించిపోయిందని చెప్పచ్చు. అర్ధరాత్రి పూట అర్ధరాత్రి పూట సిద్దిపేట ఉద్యమ బిడ్డల్ని పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి దౌర్భాగ్య పాలన మీద మనం అసలు ఎందుకు వచ్చారు, ఏంది, ఏం కథ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాత్రి పూట ఎందుకు రావాల్సి వచ్చింది
ఈరోజు సిద్దిపేట పట్టణంలో రుణమాఫీ జరిగిందని కాంగ్రెస్ వాళ్ళు సంకలు గుద్దుకుంటూ హరీష్ రావు గారిని రాజీనామా చేయాలని సిద్దిపేట పట్టణంలో ఫ్లెక్సీలు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా మేము అనేది ఒకటే, రుణమాఫీ నిజంగా మేము ఆనాడు డిమాండ్ చేసింది, హరీష్ రావు గారు డిమాండ్ చేసింది అమరవీరుల స్తూపం సాక్షిగా రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ జరగాలి, ఆరు గ్యారంటీలు అమలు చేయాలి ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల అని ఆనాడు డిమాండ్ చేసి రాజీనామా పత్రాన్ని అమరవీరుల సాక్షిగా గవర్నర్కి ఇస్త ఇస్తామని చెప్పినాం. కానీ ఈనాడు ప్రభుత్వం చేసేది ఏంది, రుణమాఫీ పేరు మీద నలభై ఐదు లక్షల రైతులుంటే ఇరవై రెండు లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసి రుణమాఫీ పూర్తి కాలేదు, రాజీనామా చేయాలని డిమాండ్ చేయడం ఒక దురదృష్టకరమైనటువంటి విషయం. సరే, దాన్ని రాజకీయంగా దాన్ని ఎదుర్కొనడానికి మాకుంది, వాళ్ళకు ఉండొచ్చు. కానీ ఫ్లెక్సీలు వ్యక్తిగత దూషణతోటి ఫ్లెక్సీలు వేయడం దురదృష్టకరం. ముఖ్యంగా ఈ ఫ్లెక్సీలు వెలగగానే నేను మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పిన, వన్ టౌన్ సిఐ గారికి చెప్పిన, ఇటువంటి ఫ్లెక్సీలు వెలుస్తూ ఉన్నాయి, ఇది మంచిది కాదు, మనకు సిద్దిపేట పట్టణంలో ఎటువంటి ఇప్పుడు జరగలేదు, దాన్ని వెంబడే తొలగించాలని చెప్పడం జరిగింది. కానీ రాత్రి పది గంటలకు గుల్లా తొలగించకపోతే మా నాయకులు ఆ ఫ్లెక్సీని తొలగిస్తామని అక్కడికి పోవడం జరిగింది. కానీ అట్లా కూడా చేయలేము మేము. కానీ పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందంటే ఏదైతే అరాచకమైన ఫ్లెక్సీలు తీయడానికి వాళ్ళు తీయాలి తప్ప దీన్ని కాపాడుకుంటూ ఇవాళ మా క్యాంప్ కార్యాలయాన్ని కాంగ్రెస్ గుండాల చేత ఈనాడు ధ్వంసం చేసే ప్రయత్నం ఇటు పోలీసు చేసింలా మరి కాంగ్రెస్ తొత్తులు చేసింలా అనేది భగవంతుడు నిర్ణయిస్తాడు. కానీ ఇప్పటికైనా పోలీసు వ్యవస్థ కావచ్చు, ఈ గౌరవ ముఖ్యమంత్రి కావచ్చు, ఇటువంటి చిల్లరమల్లర రాజకీయాలు చేయొద్దు. ఎప్పుడైతే గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ఒకటి చిల్లర రాజకీయం చేయలే. కానీ ఎనిమిది మాసాల్లో ఈ రాష్ట్రంలో అరాచక పాలన, ఒక దుష్ట పాలన, అరెస్టుల పాలన జరుగుతూ ఉంది. దీన్ని అందరం ఖండిస్తూ ఉన్నాం. రేపు దీనికి కారణంగా మేము అందరం కూడా టీఆర్ఎస్ శ్రేణులం అంతా కూడా నిరసన చెప్పి ప్రభుత్వానికి ఇటు పోలీసు కూడా నిరసన చెప్పదలుచుకున్నాం. రేపు ఉదయం తొమ్మిది గంటల క్యాంపు కార్యాలయం నుంచి నిరసన కార్యక్రమం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి. నిజంగా బాధితుల్ని దోషులుగా చేసి నిజంగా ఫ్లెక్సీ చేసిన వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఫ్లెక్సీ వేస్తే ఎట్లేస్తో చింపుతాను పోయిన వాళ్ళ మీద అరెస్ట్ చేసి వాళ్ళే అడ్డం పెట్టుకొని నిజంగా క్యాంప్ ఆఫీస్లో హరీష్ రావు ఫ్లెక్సీ చింపే ప్రయత్నం అయినా పోలీసుల కుట్ర ఉందంటారు ఏమన్నా?
పోలీసుల పూర్తి నిర్లక్ష్యం ఉందని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇది చెర్లపల్లి దొంగల జాతికి తెలంగాణ ఉద్యమ జాతి బిడ్డ హరీష్ రావు మధ్యలో జరుగుతున్న పోరాటం కాబట్టి నాకు తెలిసి సమైక్యాంధ్రలో కూడా ఇంత నిర్లక్ష్యమైన పోలీస్ వ్యవస్థను మేము చూడలేదు. ఒకవేళ నిజంగా పోలీస్ ఎప్పుడైతే మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే చట్టపరంగా యాక్ట్ చేసి ఉంటే అసలు ఈ పరిస్థితి ఉండకపో అనేది మా ప్రధాన అభియోగం. అయితే దీనికి సంబంధించి సీసీ రికార్డులు కానీ కాల్ రికార్డులు మరి పోలీసులు ఎట్లా స్పందించారన్న విషయాలు ఉన్నతాధికారులు వెంటనే దీని మీద తక్షణం దీనిపైన దర్యాప్తు చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తాం. ఏది ఏమైనప్పటికీ అసలు రుణమాఫీ చేయకుండానే చేసినట్టుగా ఒక దొంగ ఫ్లెక్సీలు వెలిసి వెలిసినలా చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ వైఖరిని ఇటు ప్రజలు, ప్రజా సంఘాలు కూడా తీవ్రంగా మరి వాటిని ఖండించాలని చెప్పి మేము పిలుపునిస్తున్నాం. సిద్దిపేటకు ఒక ఎనలేని కీర్తి తెచ్చి పలు విధాలుగా అభివృద్ధి చేసిన ఈ ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధి హరీష్ రావు గారి పట్ల ఇట్లా అమానవీయంగా, ఇంత రాక్షసంగా పబ్లిక్లో అంటే బహిరంగంగా అబ్యూజ్ చేస్తూ ఇట్లా ఫ్లెక్సీలు ప్రదర్శించడం చట్టరీత్యా కూడా నేరం. ఈ విషయం తెలిసినా చట్టపరంగా వాళ్ళకి చర్య ఏం తీసుకోకుండా వాళ్ళు క్యాంప్ ఆఫీస్ మీద దాడి చేయడానికి పూర్తిగా వన్ టౌన్ పోలీసులు సహకరించారని మేము అభియోగం మేము ఆరోపిస్తున్నాం. దానికి సంబంధించి సీసీ కెమెరాలు అక్కడ ఇరవై మంది పోలీసుల సమక్షంలో క్యాంప్ ఆఫీస్ అంటే అది ప్రజల ఆస్తి, ప్రజల ఆస్తిని కాపాడడంలో అదే రకంగా ఒక బహిరంగంగా ఒక న్యూసెన్స్ ఒక ప్రజాప్రతినిధి పైన బహిరంగంగా అబ్యూజ్ చేసేలాగా పోస్టర్ ప్రదర్శిస్తే కూడా దాన్ని అడ్డుకోలేకపోయినరు. ఇటు ప్రభుత్వ ఆస్తిని కాపాడడంలో పోలీసులు వైఫల్యం చెందినారు కాబట్టి ఈ విషయాన్ని ప్రజలు, బీఆర్ఎస్ పార్టీలు శ్రేణులు గమనించాలి. అదే రకంగా తెలంగాణ ఉద్యమంలో అటు కేసీఆర్ అడుగుజాడల్లో ప్రజల డిమాండ్కు అనుకూలంగా నడిచిన హరీష్ రావు గారి పట్ల ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణుల వైఖరిని కూడా ప్రజా సంఘాలు, అన్ని తెలంగాణ సమాజం కూడా సబ్బండ వర్గాలు ఈ విషయాన్ని గమనించి ఖండించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఒకసారి క్లోజప్ చూస్తే ప్రివెన్షన్ అరెస్ట్ అంటూ బట్టలు చింపే పరిస్థితి వచ్చింది. నిజంగా అటు ఫ్లెక్సీలు చింపుతారు, కార్యకర్తల బట్టలు చింపుతారు. దీనిపైన రేపు ఎలాంటి కార్యాచరణ ఉండబోతుంది?
సిద్దిపేట అంటే ఒక ఉద్యమ గడ్డగా చూసినాం, గర్వించినాం. అట్లాగే గత పదేళ్ల అభివృద్ధికి నిలయంగా గర్వించినాం.
బేట బేట సాయి బాయ్
మరి ఎంతో కీర్తిని సంపాదించి పెట్టినటువంటి హరీష్ రావు గారి మీద ఒక నీచమైనటువంటి పదజాలతో పదజాలంతో ఫ్లెక్సీలు వేయడం, కాంగ్రెస్ పార్టీ గుండాలు వేసిన దానికి మరి తీసివేయడానికి వచ్చినటువంటి మున్సిపల్ సిబ్బందిని అయితేనేమి, బీఆర్ఎస్ కార్యకర్తలు అయితే అడ్డుకున్నందుకు వచ్చినటువంటి బీఆర్ఎస్ కార్యకర్తలను అయితేనేమి, పోలీసులు ప్రొటెక్షన్ ఇచ్చి మరి కాంగ్రెస్ గూండాలకే ప్రొటెక్షన్ ఇచ్చి ఫ్లెక్సీని అట్లాగే ఉంచడం, ఆ తదుపరి మరి మమ్మల్ని అరెస్ట్ చేయడం, మమ్మల్ని తిప్పి తిప్పి త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ తీసుకురావడం, మేము వెళ్ళిపోయిన తర్వాత మేము స్టేషన్లో మమ్మల్ని ఉంచి అక్కడ క్యాంప్ ఆఫీస్పై దాడి చేయించడం. క్యాంప్ ఆఫీస్ అంటే అది ప్రభుత్వ అధికారిక కార్యాలయం. ప్రభుత్వ అధికారిక కార్యాలయంపై దాడి చేయడం అంటే మరి పోలీసులు చూస్తూ ఉండడం కూడా మరి ఇవాళ సిద్దిపేటలో జరిగింది. ఇది చాలా అమానుషం. గూండాగిరి పెరిగిపోతా ఉంది సిద్దిపేటలో. కాంగ్రెస్ గూండాలు రెచ్చిపోతా ఉన్నారు. తప్పకుండా ప్రజలు రాబోయే రోజుల్లో మీకు గుణపాఠం చెప్తారు. మీ అంతలా మీరే గోతి తీసుకుంటున్నారు. సిద్దిపేట ప్రజలు గత ఇరవై ఐదు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాలు మరి అభివృద్ధిని, ఉద్యమంని చూసిండ్రు. ఏనాడు కూడా ఇంత ఆస్తి నష్టం కూడా జరగకుండా ఉద్యమాన్ని నిర్వహించినటువంటి మేము గత పదేళ్లలో అభివృద్ధిని రుచి చూపించడం సిద్దిపేట ప్రజలకు. కానీ ఇవాళ మీ గూండాగిరిని సిద్దిపేటకు రుచి చూపిస్తామంటే ప్రజలు తప్పకుండా బుద్ధి చెప్తారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎట్లా వ్యవహరిస్తున్నారంటే పోలీసులు అంటే మాకు మా సొత్తు, పోలీసులు మా కోసమే పనిచేయాలనేటువంటి పద్ధతిలో చేస్తున్నారు. అప్పటికి వన్ టౌన్ సీఐ గారు కూడా అలాగే ప్రవర్తించినట్టుగా మాకు అనుమానాలు వస్తున్నాయి. తప్పకుండా ఆ సీసీ కెమెరాలను మేము కోర్టుకు సమర్పిస్తాం. తప్పకుండా వారిపై చర్యలు తీసుకునేదాకా పోరాడతాం.
నిజంగా సిద్దిపేటలో హరీష్ రావు అంటే పెద్ద కొడుకు అంటారు కామన్గా. అలాంటి హరీష్ రావు ఫ్లెక్సీని చెప్పడం, ఈ గడ్డ మీద పుట్టి ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ గారి ఫ్లెక్సీని చెప్పడం నిజంగా దుర్మార్గమైనటువంటి చర్యగా భావిస్తూ ఇరవై ఒకటో శతాబ్దంలో కాసిం రజ్వీ పాలన ఎట్లా ఉంది అంటే ఒకసారి తెలంగాణకి రండి. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి పాలన నిజంగా కాసిం రజ్వీని దాటిపోయింది, మించిపోయిందని చెప్పచ్చు. అర్ధరాత్రి పూట అర్ధరాత్రి పూట సిద్దిపేట ఉద్యమ బిడ్డల్ని పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి దౌర్భాగ్య పాలన మీద మనం అసలు ఎందుకు వచ్చిర్రు, ఏంది, ఏం కథ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రాత్రి పూట ఎందుకు రావాల్సి వచ్చింది?
ఈరోజు సిద్దిపేట పట్టణంలో రుణమాఫీ జరిగిందని కాంగ్రెస్ వాళ్ళు సంకలు గుద్దుకుంటూ హరీష్ రావు గారిని రాజీనామా చేయాలని సిద్దిపేట పట్టణంలో ఫ్లెక్సీలు వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా మేము అనేది ఒకటే, రుణమాఫీ నిజంగా మేము ఆనాడు డిమాండ్ చేసింది, హరీష్ రావు గారు డిమాండ్ చేసింది అమరవీరుల స్తూపం సాక్షిగా రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ జరగాలి, ఆరు గ్యారెంటీలు అమలు చేయాలి ఫిఫ్టీన్త్ ఆగస్టు లోపల అని ఆనాడు డిమాండ్ చేసి రాజీనామా పత్రాన్ని అమరవీరుల సాక్షిగా గవర్నర్కి ఇస్త ఇస్తామని చెప్పినాం. కానీ ఈనాడు ప్రభుత్వం చేసేది ఏంది? రుణమాఫీ పేరు మీద నలభై ఐదు లక్షల రైతులుంటే ఇరవై రెండు లక్షల